హాయ్ అండి. పైన హెడ్డింగ్ చూసారు కదా, మీ ట్యాప్ హెడ్స్ కనుక పైన బ్రేక్ అయిపోతే ట్యాప్ హెడ్స్ మార్చాలనుకుంటున్నారా? ఏం అవసరం లేదండి, కంగారు పడమాకండి. ఇవిగోండి, మీకోసమైతే ఈ ట్యాప్ పైన హెడ్స్ అయితే తీసుకొచ్చేసామండి. చూసారా, మనకి ట్యాప్ పైన కొన్నాళ్ళు అయిన తర్వాత పైన హెడ్స్ బ్రేక్ అయిపోతూ ఉంటాయి కదండి. అవి బ్రేక్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే ట్యాప్ ఏం తీసేయాల్సిన అవసరం లేదండి. అది ఏం చేయాలంటే ఇప్పుడైతే చూసేద్దాము. ఇగోండి, ఇవి దానిపైన స్పేర్స్ అనమాట, ట్యాప్ హెడ్స్. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్లోనే ఉంటాయండి అన్ని మోడల్స్. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే అంటే మనకి హెడ్స్ పగిలిపోయినప్పుడు లోపల స్ప్రిండిల్ పెట్టే దగ్గర లోపల ఉన్న చూసారా, దాని దగ్గర అవి ఇరిగిపోయినప్పుడు ఆ పైన హెడ్ అన్నది మీరు ట్యాప్ది ఓపెన్ చేసి తీసుకొచ్చేస్తే మన దగ్గర మోడల్ ఏంటన్నది చూసి ట్యాప్ హెడ్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇవైతే మన దగ్గర ఫుల్ బ్రాస్ హెడ్స్ ఉంటాయి అనమాట. కొన్ని అంత కాస్ట్లీ ట్యాప్స్ అయినా పైన హెడ్స్ వచ్చేసరికి వైట్ మెటల్ హెడ్స్ వస్తాయి, అందువల్ల అవి త్వరగా బ్రేక్ అయిపోతాయి అనమాట. ఇవన్నీ మన దగ్గర అయితే ప్యూర్ బ్రాస్ అయితే తెప్పించేసామండి. చాలా కాస్ట్ పెట్టి అయితే ట్యాప్స్ అయితే కొంటా ఉంటాం కదండి, జాగ్వారు, ప్యారీవేర్, సిరా, ఇలాగా నెంబర్ ఆఫ్ మోడల్స్. అలాంటి వాటికి ఇలా ట్యాప్ హెడ్లు పగిలిపోయినాయి అనుకోండి, అంత కాస్ట్ పెట్టిన ట్యాప్లు తీసేయాలంటే ఇబ్బంది కదా. అలాంటి వాటి కోసమని ఈ ట్యాప్ హెడ్స్ కూడా తెప్పించేసామండి. ఇందులో మోడల్స్ ఉన్నాయి, షార్ట్, లాంగ్, లోపల నర్లింగులు కూడా తేడా ఉంటాయి అనమాట. అందుకనే పర్టికులర్గా తీసుకురమ్మంటున్నాం. ఇదే కాదండి, ఇంతకుముందు మీకు వీడియోలో కూడా చూపించాను అనమాట. ఏదైనా స్పేర్స్ మనకి బయటికి తేవాలి అనుకున్నప్పుడు మన పాత పార్ట్ అన్నది తీసుకొచ్చామనుకోండి, మనకి త్వరగా తీసుకెళ్ళటం అయితే జరుగుతుందనమాట. ఈ ట్యాప్ హెడ్ ఎలా ఓపెన్ చేసి మనం స్ప్రిండిల్ బిగించుకోవాలన్నది కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఉంది కదండి పైన క్యాప్, ఏదైనా స్క్రూ డ్రైవర్ పెట్టి కానీ టెస్టర్ పెట్టి కానీ ఇక్కడ చిన్న హోల్ ఇస్తాడనమాట. ఆ హోల్లో కనుకైతే ఆ పిన్ పెట్టి ఓపెన్ చేసేస్తే పైదైతే హెడ్ ఓపెన్ అయిపోతుందండి. చూడండి, ఇలా ఓపెన్ అయిపోయిన తర్వాత ఈ హెడ్ ఆ పైన ప్లేట్ అన్నది తీసేసి లోపల స్క్రూ అయితే ఉంటుందన్నమాట. ఆ స్క్రూ ఓపెన్ చేసి స్ప్రిండిల్ తీసేస్తే కనుక ఈ హెడ్ అన్నది బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి స్ప్రిండిల్ అనమాట. ఇది ఇలా ఓపెన్ చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం ఈ హెడ్ తీసుకెళ్ళి ఇలా పెట్టేసి స్క్రూ బిగించేసుకొని పైన క్యాప్ పెట్టేసుకుంటే మళ్ళీ యాజ్ యూజువల్ కొత్త ట్యాప్లో రెడీ అయిపోతుందండి. చూసారా, ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనమే ఇంట్లో చేసేసుకోవచ్చు అనమాట అండి. చూసారా ఎంత ఈజీగా ఉందో, ఇలా పెట్టేసుకోవచ్చు. అంటే నేను ట్యాప్కు పెట్టలేదు, మామూలు విడిగా పెట్టి చూపిస్తున్నాను. మీరు లైవ్లో ట్యాప్ కూడా ఇంతే ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం ఉప్పు తీయటం కొంచెం కష్టం అవుతుంది, అయినా ఏం పర్లేదండి, ఈజీగానే ఓపెన్ అయిపోతూ ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా ఉంది కదండి. ఇలాగ అన్ని మోడల్స్ కూడా మన దగ్గర ఉంటాయి అనమాట. ట్యాప్సే కాదండి, స్ప్రిండిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయని ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీకు అయితే చెప్పినట్టు గుర్తుంది. చూసారండి, ఇలా స్ప్రిండిల్స్, ట్యాప్ హెడ్స్ అన్నీ కూడా అవైలబుల్లోనే ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మన దగ్గర అయితే ఈ మోడల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. చూసారండి, ఎంత వాల్యుబుల్ ట్యాప్స్ అయినా పైన హెడ్ పాడైపోతే ఇబ్బంది అవుతుంది కదా. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.